కాన్స్టిట్యూన్సీ సుధీర్ రెడ్డి గారిని ఎమ్మెల్యే చేయడానికి చేస్తారండి మీరు?
చేస్తాం మేము, ఖచ్చితంగా చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం, చేస్తాడు ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఎందుకంటే చదువుకున్న వ్యక్తి
మాకు నమ్మకం ఉంది. జగన్ పార్టీ అంటే మాకు నమ్మకమే, జగన్ తప్ప ఎవరికి మాకు నమ్మకం లేదు.
సుధీర్ రెడ్డి గారు కూడా ఇంట్లో మనిషిలాగా అందరింటికి వెళ్ళి
వస్తున్నాడు, మా ఇంటికి నుంచి వచ్చినారు, మా అన్న చనిపోయింటి నుంచి మొన్న వచ్చినారు. మా ఇంటి పక్కలో మా బావ అనే అప్ప చనిపోయింటి వచ్చినాడు.
సుధీర్ రెడ్డి గారు
వచ్చాడు ఖచ్చితంగా, మాకు డౌట్ ఉంది, ఖచ్చితంగా జగన్ వస్తాడని మాకు నమ్మకం.
రావాలి,
రావాలి జగన్, కావాలి జగన్,
రావాలి.
జగనే కావాలి మాకు,
ఎవరు వస్తారు? జగనన్న వస్తాడు, రావాలి.
జగన్ అన్న రావాలి.
అవును,
ఈ జిల్లా నాయకుడు కాబట్టి ఈ జిల్లాని సీఎం అవ్వాలని కోరుకున్నారు.
రావాలి. మేమేమో న్యాయమైన స్థితిలోనే, న్యాయమైన పద్ధతిలోనే ఉన్నాం. కానీ ప్రభుత్వాలు బట్టి వాళ్ళే మారుతున్నారు. మేము మాత్రం ఎప్పటికీ ఇందిరమ్మ మనుషులమే.
మీకు డ్వాక్రా రుణమాఫీలు కానీ అవన్నీ జరిగాయా? డ్వాక్రా రుణమాఫీలు,
మాకు జరగలే. నాకు అరవై ఐదేళ్ళు వచ్చినా ఎప్పుడే కానీ నేను లోన్ కూడా తీసుకొని ఎరగలే.
పెన్షన్ ఇస్తున్నారా మీకు?
నాకు రాలేదయ్యా, రాలేదు.
రాలేదు.
నాకు బియ్యం కార్డు లేదు, పింఛను లేదు.
ఇంకా ఎవరమ్మా నెక్స్ట్ సీఎం ఎవరు అవుతారు?
జగనే, జగనే
జగన్ అవుతారు. ఎందుకు? మీ జిల్లా నాయకుడు అని జగన్.
లే, మా జిల్లా నాయకుడు కాకపోయినా మాకు ఆయన రావాలి.
మాకు జగన్ తప్ప ఏం లే.
జగన్ ఇచ్చిన హామీలను నెరవేర్తిస్తారని ఖచ్చితంగా.
నెరవేరుస్తాడు, ఖచ్చితంగా నెరవేరుస్తాడు, నమ్మకం ఉంది మాకు.
రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అవుతారు ఖచ్చితంగా.
అవుతాడు గ్యారెంటీగా సార్ జగన్ వచ్చేది.
మీకన్నా డ్వాక్రా రుణమాఫీలు అలాంటివన్నీ జరిగాయా?
జగన్ వచ్చే అన్నీ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి, జరుగుతాయి మాకు అన్నీ జరుగుతాయి, మేలు జరుగుతుంది చాలా.
జగన్ వస్తే జగన్ వస్తేనే జరుగుతాయి అంటారు. జగన్ వస్తే
జగన్ వచ్చే ఖచ్చితంగా జరుగుతాయి అందరికి. మాకు జగన్ తప్ప ఏం లే, అంతే.
జగనే.
జగనే.
నమస్తే బాబు, నమస్తే పాప, నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే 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 నమస్తే.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, మన వైఎస్ఆర్సీపీనే గెలిపిద్దాం.